పోసాని కృష్ణమురళి పాపం ఆయన నాకు కాల్ చేశాడు మూడు నాలుగు సార్లు, ఇంటర్వ్యూ ఏదో హెచ్టీవీ కొరకు దేనికో హై టీవీ ఇంటర్వ్యూ చేయమని. Two years back Hit T V, Hit T V. ఆయన నేను ఎప్పుడు కలవలా. ఆయన మీద పద్నాలుగు కేసులాట. ఏమనంటే బూతులు తిట్టాడు. బూతులు తిట్ల మీద కేసులు పెట్టాలి, అన్పార్లమెంటరీ వర్డ్స్. కానీ పవన్ కళ్యాణ్ ఒరే నీ బట్టలు పీకి నిన్ను నడి రోడ్డు మీద నడిపిస్తాను అన్నోడి మీద కేసులు పెట్టరా? లేని వివాదాన్ని లడ్డూ వివాదం పెట్టినప్పుడు కేసులు పెట్టరా? ఈ రాజకీయ నాయకులు ఇస్తున్న వాగ్దానాలు, బడ్జెట్ లేకుంటే ఇస్తున్న వాగ్దానాలు వాళ్ళ మీద కేసు పెట్టి చట్టవిరుద్ధంగా వీళ్ళు మోసం చేస్తున్నారు. It's cheating, it's lie.